Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఈరోజు వచ్చేసి గులాబీ వైట్ అండ్ జిప్సీ కాంబినేషన్లో దండలు రెడీ చేస్తున్నాం. ఈ కుచ్చుడు దండలు అనమాట. గులాబీ ఒకటి, వైట్ ఒకటి అండ్ జిప్సీ, మధ్యలో మధ్యలో జిప్సీ పెడతాం. అది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దండల సెట్ ఈ మోడల్ అనమాట. ఇది ఒక మోడల్ అనమాట. రెండు కాంబినేషన్లు వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి, చూపిస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, గులాబీ అయితే గుచ్చుకోవాలండి. ఒకటి రెడ్, ఒకటి వైట్, ఒకటి రెడ్, ఒకటి వైట్, ఆ విధంగా గుచ్చాలి. సూదుకైతే మిడిల్లో గుచ్చుకోవాలన్నమాట. మిడిల్లో గుచ్చుకుంటే మనకు నీట్గా కనపడుతుంది దండ వచ్చేసి. ఆగండి, ఈ విధంగా మిడిల్లో గుచ్చుకొని ఒకటి అది, ఒకటి ఇది, ఈ విధంగానే గుచ్చుకోవాలి. 12 పూలు గుచ్చాలన్నమాట. ఒక్క రోకి వచ్చేసి 12 పూలు పడతాయి మనకు. అవి 6, ఇవి 6, ఈ విధంగా పడతాయి. గుచ్చుకునేటప్పుడు కూడా గ్యాప్ వదిలిపెట్టుకొని గుచ్చుకోవాలన్నమాట. దారం ఉండాలన్నమాట మధ్యలో మిడిల్లో, ఎందుకంటే మధ్యలో జిప్సీ కుస్తాం, కడతాం, కలుతాం కాబట్టి మళ్ళీ అదేవిధంగా కొంచెం గ్యాప్ పెట్టి కట్టుకోవాలన్నమాట. ఆ గులాబీ కూడా దగ్గరికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు అప్పుడే కట్ చేసుకొని కుచ్చేసుకుంటే అయిపోతాం అన్నమాట. నీటి పైన గులాబీ రేఖలు ఖరాబ్ అయితే కూడా విక్కొని మరి కుచ్చేసుకోవాలి. వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో కదా డ్యామేజ్ చేస్తుంటాయి. నీట్ నీట్గా కుచ్చుకొని ఆ విధంగా 12 గులాబీలు గుచ్చుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇగోండి సూదికి దారం అయితే ఒక 4 వరుసలు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. వేసుకుంటేనే దారం అనేది గట్టిగా ఉంటుంది అనమాట. మనకు కొట్టేటప్పుడు కూడా దారం తెగిపోకుండా ఉంటుంది అనమాట. అగోండి ఇంత పెద్దగా అయింది చూడండి. ఆరు గులాబీ పూలు గుచ్చేసరికి చాలా పొడుగైపోయింది. ఇటు వచ్చేసి జిప్సీ అండి, జిప్సీ కట్ చేసి పెట్టుకున్నాము ఆల్రెడీ. ఇటు వచ్చేసి ఇక గులాబీకి మధ్యలో జిప్సీ కొడుతున్నాము. జిప్సీ చూసండి, ఇవి చిన్న చిన్న బంచెస్ చేసుకొని జిప్సీ పెట్టేసి కొట్టుకోవాలన్నమాట. గులాబీ మధ్యలో దారం వదిలిపెట్టాలని చెప్పాను కదా, అందుకోసం అండి ఈ మిడిల్లో జిప్సీ కొట్టేసాం. జిప్సీ కూడా లైట్గా దానికి చుట్టూ వచ్చేటట్టు విధంగా గులాబీ పువ్వు కన్నా కొంచెం బయటికి ఉండేటట్టు కొట్టుకోవాలి. మీకు స్లో మోషన్లో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి గులాబీ చుట్టూ కొట్టేసుకున్నాం. మీకు స్లో మోషన్ అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూసేయండి అనమాట. ఓకే, ఈ విధంగానే వైట్ కూడా, వైట్ మళ్ళీ దాని దగ్గరికి అనేసి మళ్ళీ సేమ్ వైట్ పైన మళ్ళీ జిప్సీ ఆ విధంగానే కొట్టేస్తాను అనమాట. ఇప్పుడు ముడి ఎలా పడుతుందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇట్లా దారం ఒక 2-3 రౌండ్లు తిప్పుకుంటాం కదమ్మా, ఆటోమేటిక్గా అది టైట్ అయిపోతుంది అనమాట.
ఇట్లా అల్లేటప్పుడే టైట్గా గుంజి పెట్టేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ముడి పట్టేస్తుంది. మీకు ముడి అనేది ఏం ఊసిపోదు అనమాట. ఆ మిడ్లో ముడి ఆటోమేటిక్గా పట్టేస్తుంది. ఇక సేమ్ ఆ స్టిచ్గా దాని కింద కొట్టాం కదా, అదే విధంగా వైట్ గులాబీ పైన కూడా ఇదే విధంగా జిప్సీ కొట్టేస్తాం అనమాట. జిప్సీ చిన్న చిన్న బంచెస్ చేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా ఈ విధంగానే చాలా మోడల్ ఉంటాయి. మీకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో అవుతే మీకు కొత్త కొత్త మోడల్ అయితే చూపిస్తామండి. ఇప్పుడు ఇది వచ్చేసి వైట్ రెడ్ combination జిప్సీ దండలు అంటారనమాట. ఇందులో ఇంకా తామర పూల కాంబినేషన్ కూడా ఉంటుంది అనమాట. మిడిల్లో తామర పూలు వస్తుంటాయి, పైన కింద గులాబీ వచ్చేసి ఆ మోడల్ వచ్చినప్పుడు ఆ మోడల్ కూడా చూపిస్తాను. ప్లీజ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మా వీడియోస్ చూసేయండి. మీకు కొత్త మోడల్ ఏదే వచ్చినా కూడా మీకు వీడియో తీసి అయితే మేము చూపిస్తామండి. మీకు చాలా మోడల్స్ ఉంటాయి, పెడల్స్ దండలలో కూడా అవి కూడా చూపిస్తాను. అట్నే బిల్లల జడలు కూడా చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట, అవి కూడా చూపిస్తాను. అండ్ జిప్సీలో కూడా జిప్సీ జడలు కూడా వచ్చాయి కొత్త మోడల్లో, అవి కూడా చూపిస్తాము. కొత్త కొత్త మోడల్ ఏవి వచ్చినా మా ఛానల్ ఫాలో అవుతాయి మీకు చూపిస్తామండి కొత్త మోడల్ వచ్చేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఒక్క దండల సెట్ ఫినిష్ కావడానికి 3 నుంచి 4 గంటలు పడుతుంట ఒక మనిషి అల్లుతుంది అనమాట. ఒక ఇద్దరు ముగ్గురు అల్లితే మనకు 1 అవర్లో అయిపోతుంది అనమాట. ఒక్కరు అల్లాలంటే ఒక 4 అవర్స్ అయినా పడుతుంటుంది ఈ దండల సెట్ వచ్చేసి కంప్లీట్ చేయాలంటే. చివరికి వచ్చేసరికి మనకు తిప్పనికి ఇబ్బంది అనమాట, చిన్నగా తిప్పుకోవాలన్నమాట. పూలు అనేది ఊసిపోతుండే, జిప్సీ అనేది కూడా ఊసిపోతూ ఉంటుంది అనమాట. పైకి వచ్చేసరికి కొంచెం నిదానంగా అవుతుంటుంది అనమాట. మనం వచ్చేసి మనకు ఏకండి దండ కాబట్టి కొంచెం పైకి వచ్చేసరికి కొద్దిగా తిప్పనికి ఇబ్బంది అవుతుంది అంతే. మనకు చేయి తిరగడం వచ్చేసి ఇవి అనేది ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ మనకు చేయి తిరగడం రావన్నమాట. ఇవి దండలన్నీ కొట్టాలంటే మనకు ఫస్ట్ చిన్న దండలను మనకు చామంతి గులాబీ దండలు అనేది ప్రాక్టీస్ ఉండాలి. అవి ప్రాక్టీస్ ఉంటేనే మనకి ఈ విధంగా ఇవి అల్లడానికి వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి దండల సెట్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా లైట్గా పైన సైడ్ ఫినిషింగ్ చేస్తున్నాం అండి. ఇవి కొంచెం కాడలు బయటికి వెళ్ళి ఉంటాయి, అవన్నీ కట్ చేసుకుంటాం నీట్గా అనమాట పైన పైన. ఓకే, ఇదే విధంగా 4 రెడీ చేయాలన్నమాట. 4 రెడీ చేస్తే దండల సెట్ అనేది ఫినిష్ అయిపోద్ది. ఇది వచ్చేసి కింది రోక్ అనమాట. ఇదిగోండి దండల సెట్ అయితే ఫినిష్ అయిపోయింది. ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.